Hello friends, ఈరోజు మరొక ఓనర్షిప్ రివ్యూ అనేది తీసుకొచ్చాను. So Bolero Neo. So మన budget ten to fifteen lakhs ఉంటే డెఫినెట్లీ చాలామంది సోనెట్, వెన్యూ, బ్రీజా వెళ్ళిపోతుంటారు. కాకపోతే చాలా తక్కువ మందికి తెలుసు ఒక seven seater car performance, rear wheel drive, body on frame chassis, దాంతోపాటు బడ్జెట్లో వస్తుంది ఒక సెవెన్ సీటర్ అంటే Bolero Neo. చాలా తక్కువ మంది చూస్ చేసుకుంటున్నారు. మరి ఈ ఓనర్ ఎందుకు చూస్ చేసుకున్నారు అండ్ ఇందులో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయని డైరెక్ట్ ఓనర్ ద్వారా తెలుసుకుందాము. హాయ్ అండి, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
Hi, Mallikarjun Reddy. I'm owning property search company.
Okay, మీరు Okay ఎప్పుడు పర్చేస్ చేశారు ఇది?
Yeah, ఇది ఎగ్జాక్ట్గా last year July seventeen.
One year exact.
Yeah,
Variant ఏమొస్తుందండి?
ఇది N ten R.
Okay, దీని తర్వాత మళ్ళీ ఇంకా వేరియంట్ ఉంటుంది.
N ten ఆప్షనల్ ఉంది.
ఓకే, డిఫరెన్స్ రెండింటికి ఏమైనా మీ ఫీచర్స్?
దానికి మల్టీ టెరైన్ ఆప్షన్ ఇచ్చారు.
ఓకే
సో దానికి దీనికి ఒక ఫిఫ్టీ థౌజండ్ అలా అరౌండ్ వేరియేషన్ వస్తుంది మీకు.
ఓకే, అది మరి ఆఫ్ రోడింగ్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది కదా, మీరు అది వద్దనుకున్నారా?
అంటే నేను చూసే టైంకి అది అవైలబుల్ లేకుండే వెహికల్.
ఓకే, లేదంటే డైరెక్ట్ అదే తీసుకునేవాళ్ళు.
యా,
ఫస్ట్లీ ఈ సెగ్మెంట్లో ఇది ఎందుకు చూస్ చేసుకున్నారు మీరు?
యాక్చువల్గా Mahindra కంపెనీ ప్రిఫర్ చేశా ఫస్ట్ నేను. దాని తర్వాత Mahindra లో నేను చూసుకున్న బడ్జెట్లో around fourteen to fifteen lakhs బడ్జెట్లో అంటే కన్నా ఈ వెహికల్ నాకు నచ్చింది. బేసిక్గా Bolero అంటే ఇష్టము, ఆఫ్ రోడింగ్ టఫ్ వెహికల్ అన్నట్టుగా.
అవును
సో దీన్ని ఏం చేశారంటే ట్వంటీ ట్వంటీ వన్లో లాంచ్ అయింది అప్రాక్సిమేట్లీ ఇది, అకార్డింగ్ టు my knowledge.
అవును అవును.
సో నేను దీని తర్వాత రివ్యూస్ అవన్నీ చూసిన తర్వాత ఈ వె ఈ వెహికల్ మనకు సూటబుల్ అవుతుంది బేసిక్గా అనేసి నేను ప్రిఫర్ చేశాను.
Okay.
Because main reason ఏంటంటే నేను రియల్ ఎస్టేట్లో ఉన్నా. సో కొంచెం హెవీ వెహికల్ చూడడానికే ఇష్టపడతారు బేసిక్గా రియల్ ఎస్టేట్ పీపుల్. అదంతా ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుంది.
సో మీరు తీసుకున్న టైంలోనే ఫేస్ లిఫ్ట్ అలా లోగో ఏదో చేంజ్ అయినట్టుంది అంతే కదండి.
ఎస్ ఎస్ true,
So coming to performance గురించి మాట్లాడితే hundred B H P two sixty N M torque ఉంటుంది.
అవును.
సో ఇది సేమ్ ఇంజన్ Bolero లో కూడా యూజ్ చేస్తారా? సో రెండింటి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
యా, I think అదే.
refer
బట్ మీకు దానికి దీనికి డిఫరెన్స్ ఏమైతే లోపల సిట్టింగ్ వేరియేషన్ వచ్చేస్తుంది. దాని తర్వాత కంఫర్ట్ లెవెల్స్ చూడాలి అంటే ఇది బాగుంటుంది మీకు.
దాంతో పోలిస్తే ఇది కొంచెం బెటర్ ఉంటుంది.
యా,
కమింగ్ టు పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది దీనికి అయితే?
సో ఓవరాల్గా నేను ట్వంటీ కే డ్రైవ్ చేసాను ఇప్పటి వరకు ఎగ్జాక్ట్ వన్ ఇయర్లో. సో అరౌండ్ నాకు ఆఫ్ రోడ్ కానీ లేదంటే హైవేలో కానీ సిటీలో కానీ ఎక్కడ ప్రాబ్లమేటిక్ అయితే ఏం లేదు. బేసిక్గా ఇష్యూ వచ్చేసి
మీరు కూడా ఇలాగే మీ ఓనర్షిప్ రివ్యూ మన ఛానల్ ద్వారా షేర్ చేయాలంటే Bikers Boy Telugu official Insta page ఉంది, అక్కడికి వచ్చి మెసేజ్ చేయండి. లేదంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను, అక్కడ కూడా మెసేజ్ చేయొచ్చు. ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా నేనే మీ వరకు వచ్చి రివ్యూ తీసుకుంటాను హైదరాబాద్ సరౌండింగ్స్ వరకు.
క్లచ్ దగ్గర వస్తుంది, అది బాగా హార్డ్ అనిపించేస్తుంది
ఓకే ఓకే.
మీకు.
సో
రెస్ట్ ఆఫ్ వెహికల్స్ suppose మీరు సెల్టోస్ కానీ లేదంటే హుండై వెహికల్స్ ఏవైనా సరే డ్రైవ్ చేసిన తర్వాత ఇది డ్రైవ్ చేయాలంటే కొంచెం హార్డ్గా ఉంటుంది.
అవును.
సో సేమ్ క్లచ్ Bolero నుంచి తీసుకున్నట్టుగా బారో చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
యా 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 కొంచెం హార్డ్ ఉంటుంది క్లచ్ అన్నది, బట్ Only diesel variant.
ఓన్లీ డీజిల్ డీజిల్లో వస్తుంది ఇది. ఏమో చెప్తున్నారు.
దీంట్లో మీకు ఆటోమేటిక్ ఉంటే కన్నా ఇంకా హై పర్ఫార్మెన్స్ ఉంటుంది, హై సేల్స్ కూడా ఉంటాయి.
ఓకే, బట్ ఆటోమేటిక్ ఆప్షనే లేదు ఇందులో, ఓన్లీ మాన్యువల్తో డీజిల్ వస్తుంది.
లేదు. యా, ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్కి I think వాళ్ళు ప్రామిస్ చేశారు,
సో అప్పుడు మీరు ఏమైనా షిఫ్ట్ అవుతారా మళ్ళీ?
బట్ ప్రజెంట్ అయితే ఏమనుకోవట్లేదు, చూడాలి.
ఓకే. సో మైలేజ్ గురించి మాట్లాడితే డీజిల్ కాబట్టి ఆబ్వియస్లీ బాగా ఇస్తుంది.
ఎస్,
సిటీ ఎంత ఇస్తుంది, హైవే ఎంత ఇస్తుంది మీకు?
నేను హైవేలో మ్యాక్సిమం ట్రావెల్ చేస్తాను, అరౌండ్ నాకు సెవెంటీన్ వస్తుంది. సిటీలో అయితే గిన approximately thirteen point five fourteen.
Okay, so మంచి గుడ్ మైలేజ్ sufficient సరిపోతుంది.
Yes yes
సో ఫస్ట్లీ ఈ సబ్ ఫోర్ మీటర్గా వస్తుంది ఇది డైమెన్షన్స్ అంటారు, బట్ సెగ్మెంట్ బయటికి వెళ్తుందా డైమెన్షన్స్ లెంత్?
లేదు లేదు మనకు
Hatchbacks sub four meter అంటే ఈ నెక్సాన్, వెన్యూ ఈ సెగ్మెంట్గానే డైమెన్షన్స్ తీసుకుంటాము.
ఎస్ అవును,
బట్ చూడడానికి మాత్రం చాలా హెవీగా అనిపిస్తుంది.
కొంచెం హెవీ వెహికల్ లాగా ఉంటుంది.
ఈ బంపర్ టు బంపర్ ట్రాఫిక్ సిచ్యువేషన్లో మరి హ్యాండిల్ చేయగలుగుతామా దీన్ని?
మీ మనకు గ్రౌండ్ క్లియరెన్స్ క్లియర్గా ఉంది. ప్లస్ ఇంకొకటి మీకు ఫ్రంట్కి అయితే చాలా క్లియరెన్స్ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు.
Front view.
Plus ఇంకొకటి సెన్సార్ బాగా ఇచ్చారు దీనికి, back side
Okay, bumper to bumper traffic సిచ్యువేషన్లో అయితే మరి ఇబ్బంది ఏం, హ్యాండిల్ చేసేయచ్చు, నో ప్రాబ్లం.
ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు.
దీని సస్పెన్షన్ ఎలా ఉంటుంది?
హార్డ్గా అయితే లేదు, స్మూత్గానే ఉంది.
స్మో సాఫ్ట్ ఉంటుంది, బట్ వెహికల్ మాత్రం బాడీ రోల్ ఉంటుందా?
బట్ రోలింగ్ రోలింగ్ ఎక్కువ ఉంటుంది బాగా.
సాఫ్ట్ సస్పెన్షన్. స్టీరింగ్ హైడ్రాలిక్ ఇచ్చారా, పవర్ స్టీరింగ్ ఇచ్చారా దీంట్లో? సాఫ్ట్ ఉంటుందా, హార్డ్గా అనిపిస్తుందా మీకు?
అంటే కంపేర్ టు మన రెస్ట్ ఆఫ్ వెహికల్స్ అయితే కొంచెం హార్డే ఉంటుంది.
కొంచెం హార్డ్గానే అనిపిస్తుంటుంది.
యా
ఎగ్జాక్ట్గా లైక్ Mahindra థార్ అలా అనుకోవచ్చా?
యా
అంతే సేమ్. అండ్ బ్రేకింగ్ విషయం ఆడితే బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, స్టాపింగ్ పవర్ ఎలా ఉంటుంది దీంట్లో?
సో మనకు దీంట్లో డిస్క్ వచ్చేసి టూ ఇచ్చారు.
వెనకాల కూడా డిస్క్ బ్రేక్స్ వస్తాయా?
లేదు లేదు ఫ్రంట్ మాత్రమే డిస్క్ ఇచ్చారు.
ఫ్రంట్ మాత్రమే డిస్క్స్ వస్తాయి. Okay, braking and all control ఉంటుంది.
Yeah, good good.
And మెయిన్గా బాడీ ఫ్రేమ్ చాసిస్ తోటి వస్తుంది కదా ఇది. హై స్పీడ్ స్టెబిలిటీ మన కాన్ఫిడెన్స్ ఉంటుందా? మన వన్ ట్వంటీ దాటిన తర్వాత కాన్ఫిడెన్స్ వస్తుంది దీంట్లో?
యా, మీరు వన్ అంటే మనకు వన్ ట్వంటీలో వెళ్ళినా కూడా బాడీ షేక్ అవ్వడము అదైతే ఏం లేదు.
ఏం లేదు, కాన్ఫిడెన్స్గానే ఉంటుంది.
యా,
ఓకే, గ్రౌండ్ క్లియరెన్స్ ఏం ఇష్యూ అయితే లేదన్నారు ఇప్పటివరకు.
లేదు, టూ హండ్రెడ్ I think ఉంది.
టైర్స్ గురించి మాట్లాడితే టైర్ నాయిస్ రావడం కానీ క్యాబిన్లోకి ఏమన్నా టైర్స్ నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఈ ట్వంటీ థౌసండ్ కిలోమీటర్స్లో?
ఇప్పటి వరకు అయితే నేను ఫేస్ చేయలేదు. మామూలుగా రెగ్యులర్గా డీజిల్ వెహికల్ ఏదైతే నాయిస్ వస్తుందో అదే.
డీజిల్ నాయిస్ కొంచెం క్యాబిన్లోకి ఇంజన్ నాయిస్ వస్తుంటుందా?
వెరీ రేర్ అది. అది మనము అంటే పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే తప్ప, లేదంటే విండోస్ డౌన్ చేసినా కూడా.
ఓకే. సో ఒకసారి మనం ఇంటీరియర్కి అయితే వెళ్దాము రండి.
షూర్ షూర్.
సో ఫస్ట్లీ ఈ కారు స్పెషల్గా ఈ సెగ్మెంట్లో ఈ చిన్న సీట్స్ వస్తాయి ఒకటి వెనకాల నుంచి బేబీ సీట్స్.
అవును, baby seating. Yeah yeah
so అది ఆ వాటి గురించి ఒకసారి చెప్పండి. ఆ,
సో యాక్చువల్గా ఇదేంది బూట్ స్పేస్ ఇది.
మ్మ్.
బట్ ఈ సీట్స్ ప్రాక్టికల్గా ఏమైనా యూజ్ యూజబుల్గా ఉంటాయా?
అంటే కొంచెం షార్ట్ గైస్ అయితే కంఫర్టబుల్గా కూర్చోవచ్చు.
ఎవరికి ఉపయోగపడతాయి?
లేదు బేబీస్ కూర్చోవాలి అరౌండ్ ఒక ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వాళ్ళకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇది.
బట్ అడల్ట్స్కి కొంచెం షార్ట్ జర్నీస్కి అయితే పర్లే, లాంగ్ అయితే ఇబ్బంది అవుతుంది.
ఎస్, యా,
బట్ సేఫ్టీ వైజ్గా కూడా మనం కన్సిడర్ చేయకూడదు ఈ సీట్స్ని, అంతే కదా? సైడ్ వైజ్గా ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడం, సీట్ బెల్ట్ అవి
ఎయిర్ బ్యాగ్స్ మనకు దీంట్లో టూ ఏ ఇస్తారు, driver and co driver.
ఫ్రంటే వస్తాయి. ఈ సీట్స్ సిటీ వరకు అయితే అడల్ట్స్కి బాగుంటుంది.
Yes,
okay, coming to second రోలో బెంచ్ టైప్ ఉంటుంది సీటు.
అవును,
బట్ ఒక్క డ్రాబ్యాక్ ఉంటుంది ఏంటంటే ఏసీ వెంట్స్ మిస్ అవుతాయి వెనకాల వాళ్ళకి.
ఎస్. అది మీరు మీరు ఎప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తారంటే అప్రాక్సిమేట్లీ సమ్మర్ పీక్ సమ్మర్లో.
సో వాళ్ళ peak summer.
సో బట్ ఏంటంటే అప్పుడు మనము కొంచెము హై పెట్టుకోవాలి.
So vents only front మాత్రమే, వెంట్స్ తోటే మొత్తం క్యాబిన్ సఫిషియెంట్గా అడ్జస్ట్ అవ్వాలి.
అవును, ఎస్.
ఎప్పుడన్నా థర్డ్ రో వాళ్ళు కంప్లైంట్ చేశారా ఏసీ రావట్లేదు మాకు?
థర్డ్ రోలో అయితే ఇంతవరకు సిట్టింగ్ లేదు,
లేరు. సెకండ్ రో వాళ్ళు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా ఏసీ పరంగా?
కంప్లైంట్ లేదు. ఎందుకంటే సపోజ్ మనము ఏసీ కొంచెం హైలో పెట్టగానే థర్డ్ పాయింట్లో పెట్టగానే సఫిషియంట్ అయిపోద్ది.
క్యాబిన్ కూల్ అయిపోతుంది.
యా, కానీ తొందరగా చిల్లింగ్ కూడా అవుతుంది.
ఓకే, అండ్ ఇంకోటి ఈ కార్లో ఎక్కువగా ప్రాక్టికల్ స్పేసెస్ ఎక్కువ ఉండదని అంటారు, is it true? అంటే మొబైల్ హోల్డర్స్, కప్ హోల్డర్స్ అవి
ఎస్, అది ఆ ప్రాబ్లం అయితే ఉంది.
ఉంటుంది.
యా,
అండ్ మంచి విషయం ఏంటంటే ఇండివిజువల్ ఆర్మ్రెస్ట్ ఇచ్చారు.
ఆర్మ్ రెస్ట్ ఇచ్చారు మీకు, ఈ సెగ్మెంట్కి మాత్రమే వస్తుంది, ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది.
సో బేసిక్ ఫీచర్స్ గురించి మాట్లాడితే ఈ టచ్ స్క్రీన్ ఇచ్చారు.
అవును,
సో ఈ టచ్ మనకి కంపెనీ నుంచి వచ్చింది,
ఎస్, ఈ వేరియంట్కి మాత్రం.
ఈ వేరియంట్ ఓన్లీ టాప్ ఎండ్లోనే వస్తుంది.
యా, అవును.
టచ్ ఎలా వర్క్ అవుతుంది, బేసిక్గా ఉంటుందా, ఏమేమి ఫీచర్స్ ఉంటాయి దీంట్లో ఒకసారి చెప్పరా?
మనకు దీంట్లో సపోజ్
కెన్వుడ్ అనే బ్రాండ్ ఇచ్చారు.
యా ఆండ్రాయిడ్ కనుక్కోండి, విత్ కేబుల్ సపోర్ట్ తోటి మనము నేవిగేషన్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే,
బట్ మనకు ఇది ఆటో కార్ ప్లే అది అవును ఉండదు,
అవంతే ఏముండవు. ఓకే, బేసిక్ ఇంకా రేడియో కానివ్వండి అవైతే నార్మల్గా వచ్చేస్తుంటాయి.
అది డిఫాల్ట్కి వచ్చేస్తాయి.
అండ్ టచ్ రెస్పాన్స్ బేసిక్గా ఉంటుందా?
బాగానే ఉంది, ప్రాపర్గా ఉంటుంది మీకు.
మన స్కార్పియో క్లాసిక్లో చూస్తుంటాం కదా అలాంటి స్క్రీన్స్ అనుకోవచ్చు.
అవును.
మాన్యువల్ ఏసీ సాకెట్స్ వస్తాయి ముంగట మనకి. ఓకే, యాక్చువల్గా ఈ ప్రైస్ బడ్జెట్లో ల్యాక్ ఆఫ్ ఫ్యూచర్స్ అనిపిస్తుందా మీకు ఎప్పుడన్నా? తీసుకున్న తర్వాత రిగ్రెట్ అయ్యారా?
నేను రీగ్రెట్ అయ్యిందంటే మొబైల్ హోల్డర్స్ ఒకటి, దాని తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఏసీ వెంట్స్ చాలామంది సజెస్ట్ చేశారు. అంటే మన స్కార్పియో క్లాసిక్ అలా ఉంటుంది కదా, దానికి దానిలాగా ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది కానీ బట్ నేనైతే అది రిగ్రెట్గా ఏం ఫీల్ అవ్వట్లేదు.
ఓకే, అవునవును.
నేను మెయిన్ ఇది ఒకటే మైన్ అంటే నాకు అనిపించింది.
Okay, mobile holders, cup holders అవి ఇచ్చుంటే బాగుంది.
yes,
అండ్ ఫ్యాన్సీ ఫీచర్స్ ఈ మధ్య అందరూ fancy features, sun roof, wireless ఛార్జర్లు అవి లేవన్నట్టు ఎప్పుడైనా అనిపించిందా?
బట్ అది సేఫ్టీ పరంగా కూడా not good according to my suggestion. అంతే.
Sun roof okay, wireless ఛార్జర్లు, touch screen, three sixty camera, ventilated seats.
Maybe price కూడా పెరిగే ఛాన్స్ ఉంది దానివల్ల. అప్రాక్సిమేట్లీ ఒక త్రీ ల్యాక్స్ అయితే గిన ఆటో గేర్స్ ఇస్తాడు, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఛార్జింగ్ మోడ్ అన్నది.
Yeah, అండ్ మ్యూజిక్ సిస్టమ్ ఎలా ఉంటుంది దీంట్లో? స్పీకర్స్ క్వాలిటీ,
స్పీకర్స్ ఇచ్చారు మనకి, ఇక్కడ సైడ్స్కి ఉన్నాయి.
ఈ ట్వీటర్స్ ఇచ్చారు, ఇక్కడ స్పీకర్స్ వచ్చారు, వెనకాల total four speakers two tweeters తోటి ఇచ్చారు.
యా, దాని తర్వాత డోర్స్కి ఇచ్చాడు, బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. Yes yes
so అది ఏమన్నా డిస్టర్బెన్స్ లా వస్తుందా? Speakers quality wise decent ఉంటుంది, పర్లేదు.
quality okay. Yeah, మీరు ఎంజాయ్ మ్యూజిక్ ఎంజాయ్ చేయొచ్చు.
అండ్ సీట్స్ గురించి మాట్లాడితే కంఫర్ట్ ఎలా ఉంటుంది? సీటింగ్ కంఫర్ట్,
సీటింగ్ కంఫర్ట్ అయితే నాకు బాగుంది.
థై సపోర్ట్ ఇక్కడ
ఆ leg back side leg room కూడా సఫిషియంట్.
సెకండ్ రో వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఎస్,
ఇప్పటివరకు ఒకసారి సెకండ్ రో కూడా చూపిస్తాను. సో యా, ఎక్కేటప్పుడు మాత్రం కొంచెం లేడీస్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
బట్ ఏంటంటే ఇక్కడ హోల్డ్ చేయాలి.
హోల్డ్ చేయాలి. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఫుట్ స్టెప్ కూడా ఇది యాక్సెసరీసా లేదంటే డిఫాల్ట్
ఎస్, లే కంపెనీ త్రూనే వచ్చింది, డిఫాల్ట్గా మనకు ఈ వేరియంట్కి వస్తుంది అది.
వస్తుంది? అండ్ ఈ సీట్
అంటే మీకు ఏజ్డ్ పర్సన్స్ ఒక్కటి సఫర్ అవుతారు దీనిలో.
ఈ సీట్ కవర్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, బయట వేయించారా లేకపోతే ఫ్యాబ్రిక్ వస్తాయి నార్మల్గా అయితే?
నేను ఇది బయట వేయించాను. అవును,
ఆర్మ్ రెస్ట్ అయితే వచ్చేస్తుంది, దాంతోపాటు రెండు హెడ్ రెస్ట్లు అయితే వస్తాయి.
యా,
బేసిక్ బెంచ్ టైప్ సీటు, ముగ్గురు అయితే కంఫర్టబుల్గా ట్రావెల్ చేయొచ్చు.
కంఫర్ట్. మీరు లాంగ్ రన్ వెళ్ళాలి అంటే టూ మెంబర్స్ హ్యాపీగా జర్నీ చేయొచ్చు.
సిటీలో ముగ్గురు అయినా కూడా ఓకే, పర్లేదు.
సిటీలో ఓకే, త్రీ మెంబర్స్.
ఓకే. అండ్ ఈ పవర్ విండోస్ సెంటర్లో ఉంటాయి.
సెంట్రల్లో ఉన్నాయి.
అది కొత్తగా కూర్చున్న వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ ఏమైనా అవుతారా?
ఎస్, ట్రూ.
ఈ కార్ మెయిన్గా సెగ్మెంట్లో బడ్జెట్లో చూస్ చేసుకున్న వాళ్ళకి రోడ్ ప్రెజెన్స్ కూడా కావాలి అంటారు. మీరు అన్నట్టుగా మీరు రియల్ ఎస్టేట్ చేస్తాము, రోడ్ ప్రెజెన్స్ ఉండాలి అంటారు.
అవును,
ఎలాంటి రియాక్షన్స్ వచ్చాయి మీకు ఇప్పటివరకు ఏమన్నా?
మెయిన్ నాకు సజెషన్స్ ఇచ్చింది ఏంటంటే చాలా, అంటే I mean suggestions in the sense చాలామంది చెప్పింది ఏంటంటే హెవీ వెహికల్ ఒకటి, ఆఫ్ రోడింగ్కి బాగుంటుంది, ప్లస్ చూడగానే దీని అపీరెన్స్ కొంచెం బాగుంటుంది, కంప ఇది అంటే మినీ స్కార్పియో లాగా కన్సిడర్ చేయొచ్చు.
అవును.
అంటే ఫ్రంట్ ఎలివేషన్ మన సేమ్ అలాగే వస్తుంది మనకు.
సో ఒక చిక్కు క్వశ్చన్ ఏంటంటే Bolero కంటే కంఫర్ట్గా ఉంటుంది, క్లాసిక్ కంటే కూడా కంఫర్ట్గా ఉంటుందా ఇది? స్కార్పియో క్లాసిక్
యా,
ఆ మధ్యలో రెండింటికి మధ్యలో ఒక ప్రాపర్ కార్, ఫ్యామిలీ కార్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
డీ అవును. ఇప్పుడు మీరు క్లాసిక్ వెళ్ళారు అనుకోండి, approximately twenty two lakhs. So మనకు nearly seven to eight lakhs అన్న వేరియేషన్ ఇక్కడ వచ్చేస్తుంది.
డిఫరెన్స్ వస్తుంది. బట్ ఇది కూడా రేర్ వీల్ డ్రైవ్ వస్తుంది, ఇది కూడా డీజిల్ ఇంజన్, కాకపోతే పెద్ద డీజిల్ ఇంజన్ కాదు, one point five litre sufficient డీజిల్తో వస్తుంది, బాడీ ఆన్ ఫ్రేమ్ చాసెస్ వస్తుంది.
అవును అవును,
సో మీరు అన్నట్టుగా ఆ off roading differential locking system ఆ వేరియంట్ చూస్ చేసుకోలేరు. బట్ మీరు వెళ్ళిన బ్యాడ్ రోడ్స్లో ఇది ఈజీగా తీయగలిగిందా?
ఎస్, యా.
ఈజీగా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం.
అది కూడా నేను ఫైవ్ మెంబర్స్ తోటి వెళ్ళాను.
ఓకే, బ్యాడ్ రోడ్స్లో కూడా ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. ఓకే, అండ్ ఈ ప్రైస్లో హెలోజిన్ హెడ్ ల్యాంప్స్ వస్తున్నాయి.
అవును, ప్రజెంట్ లైటింగ్ పర్పస్ వరకు అయితే నైట్ డ్రైవ్ కూడా బాగానే ఉంది, కంఫర్టబుల్గా ఉంది.
నైట్ టైం త్రూ ఏమైనా ఇబ్బంది అయింది ఇప్పటివరకు?
Okay, and coming to Mahindra build quality obviously బాగుంటుంది, సేఫ్టీ వైజ్గా అంత బాగుంటుంది.
Yeah, సో ఎవ్రీ వన్ నోస్ అది. యా,
బట్ సేఫ్టీ ఫీచర్స్ గురించి మాట్లాడితే రెండే ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం ఒకటి, కొన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి కదా.
అదే ఇక్కడ మెయిన్ ఏంటి అంటే అంటే ఫోర్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో సెవెన్ సీటర్, బేసిక్గా కంపెనీ ప్రమోట్ చేస్తుంది కూడా సెవెన్ సీటరే. దీంట్లో ఏమైపోయింది, ఆఫ్ రోడ్ వెహికల్ ప్లస్ దీంట్లో డ్రైవర్ కో డ్రైవర్కే ఇచ్చాడు. Price maybe increase seventeen eighteen వరకు కోట్ చేసే దాంట్లో ఉంటే కన్నా మేబీ ఆ ఛాన్స్ వచ్చేది ఉంది. అంటే ఎయిర్ బ్యాగ్స్ ఇంకొక టూ are three add చేయడం.
అండ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్ స్టాండర్డ్గా చేయడం అలాంటివి ఇచ్చుండే.
యా,
ఓఆర్విఎమ్స్ అనేవి ఫోల్డబుల్ ఆటోమేటిక్గా అవుతాయా, మాన్యువల్గా చేసుకో మాన్యువల్ చేసుకోవాలి.
లేదు లేదు మాన్యువల్.
అండ్ ఇండికేటర్ అనేది ఫెండర్కి వచ్చింది కదా ఇక్కడ, is it old school లాగా అనిపిస్తుందా, లేదంటే ఓఆర్విఎంకి అట్లీస్ట్ ఈ బ్యాచ్ మార్చినప్పుడు అని చిన్న చిన్న కాస్మెటిక్ చేంజెస్ చేసి ఉంటే బాగుండేది?
అవును, ట్రూ, చేసి ఉండాలి. బట్ ఇది ఏంది అంటే అంటే ప్రాబ్లం అయితే అనిపించలేదు ఇప్పటి వరకు. బట్ దీనికన్నా ఏంటంటే బ్యాక్ సైడ్ ఉన్నది కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ కనిపిస్తుంది.
ఓకే, Mahindra మెయింటెనెన్స్ గురించి మాట్లాడితే ఈ వన్ ఇయర్లో ఒక సర్వీస్ కాస్ట్ కానివ్వండి, వాళ్ళ సర్వీస్ రెస్పాన్స్ ఎలా ఉంది?
సర్వీస్ రెస్పాన్స్ అయితే టూ గుడ్ అండి.
ఓకే,
కంపేర్ టు నేను అంటే మా ఫ్రెండ్స్ వెహికల్స్ కూడా ఉన్నాయి, వాళ్ళతో కంపేర్ చేస్తే క్విక్ రెస్పాన్స్ ఉంది. అప్రాక్సిమేట్లీ నాకు two times every ten thousand కిలోమీటర్స్కి on and average eight thousand పడింది నాకు.
Service cost ఇప్పటివరకు ఎన్ని సర్వీసెస్?
yes, టూ అయిపోయాయి.
Two services.
Yeah,
And service duration అనేది ఎన్ని పీరియడ్ టు పీరియడ్, ఎన్ని కిలోమీటర్స్కి అలా ఉంటుంది దీనికి?
every ten thousand kilometers.
Okay, eight థౌజండ్లో సర్వీస్ కాస్ట్ అయిపోతుంది, తర్వాత కూడా ఇంతే వస్తుంది మనకి.
Yeah yeah maybe పెరిగే ఛాన్స్ ఉండొచ్చు, డిపెండ్స్ అపాన్ మెయింటెనెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే ఓకే అండ్ ఫైనల్లీ ఒక్కసారి ఈ on road price, down payment, E M I మన వ్యూయర్స్ కోసం షేర్ చేసుకోండి.
యా, ఓవరాల్గా నాకు పడిన కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ పడింది. నేను down payment five lakhs pay చేశాను.
Okay,
E M I cost every month around nineteen thousand.
nineteen thousand for five years.
Yes, five years.
Okay, and ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా మీరు షేర్ చేసుకోవాల్సినవి? అండ్ Mahindra నుంచి బెటర్ చేస్తే బాగుండే అని ఏమైనా అనిపిస్తుందా?
నా ఉద్దేశం ఏంటంటే ఇంకొంచెం బెటర్ చేస్తే బాగుంటుంది అన్నది, అంటే పర్టికులర్గా ఈ వెహికల్ సెగ్మెంట్లో చెప్తున్నాను నేను.
ఏ పాయింట్ బెటర్
మెయిన్ వచ్చేసి ఏసీ వెంట్స్లో ఒకటి, అంటే మనకు అలవాటు అయిపోయి ఉంటుంది కానీ కొత్తగా వచ్చే వాళ్ళకు అది ప్రాబ్లమాటిక్.
వెనకాల వాళ్ళకి?
ప్లస్ ఇంకొకటి ఏంటంటే వైర్లెస్ ఛార్జర్ది ఒకటి, కప్ హోల్డర్స్, మెయిన్ థింగ్ ఇది.
ఇంకో ఫిఫ్టీ థౌజండ్ ప్రైస్ ఇంక్రీజ్ చేసిన ఈ ఫీచర్స్ కూడా కవర్ చేసి ఉంటే
ఫిఫ్టీ థౌజండ్లో వస్తాయని నేను అనుకోను.
యాక్చువల్లీ ఫిఫ్టీన్ ల్యాక్స్లో, అండర్ ఫిఫ్టీన్ ల్యాక్స్లో ఈ బేసిక్ ఫీచర్స్ కూడా యాడ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది.
యా, సో ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో ఇది డీసెంట్. యా.
ఇది ఒకటే ఇష్యూ. బట్ స్టిల్ ఇప్పటికి కూడా ఇది నాకు తెలిసి ఇంకా ఫేస్ లిఫ్ట్ వస్తుందో తర్వాత, లేకపోతే డిస్కంటిన్యూ అయిపోతుందో తెలీదు Bolero Neo. బట్ స్టిల్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పర్చేస్ చేస్తే మాత్రం rear wheel drive, seven seater, diesel, ladder on frame chassis, so ఇవన్నీ బెనిఫిట్స్ అని చెప్పొచ్చు. బట్ సింపుల్గా చెప్పాలంటే Bolero కంటే కంఫర్ట్గా ఉంటుంది, స్కార్పియో క్లాసిక్ కంటే కూడా హాఫ్ ఆఫ్ the ప్రైస్లో కూడా వచ్చేస్తుంది మనకి ఇది Bolero Neo. Ten lakhs difference వస్తుంది ఆల్మోస్ట్. కన్సిడర్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక రగడ్ టఫ్నెస్, రోడ్ ప్రజెన్స్ ఇవన్నీ ఉంటాయి కార్లో కాబట్టి ఎప్పుడు సాఫ్ట్ కార్స్ కాకుండా ఇలాంటి కార్స్ కూడా కన్సిడర్ చేయొచ్చు Mahindra నుంచి.
సో ఈ Video మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటాను. మీరు కూడా ఇలాగే మీ ఓనర్షిప్ రివ్యూ మన ఛానల్ ద్వారా షేర్ చేయాలంటే Bikers boy Telugu official Insta page ఉంది, అక్కడికి వచ్చి మెసేజ్ చేయండి. లేదంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను, అక్కడ కూడా మెసేజ్ చేయొచ్చు. ఏ టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా నేనే మీ వరకు వచ్చి రివ్యూ తీసుకుంటాను హైదరాబాద్ సరౌండింగ్స్ వరకు. So thank you so much watching. See the next video. Bye, take care. Drive చేసిన వాళ్ళందరూ సీట్ బెల్ట్స్ వేర్ చేయండి, రైడ్ చేసిన వాళ్ళందరూ స్టాండర్డ్ హెల్మెట్స్ వేర్ చేయాలి.